సాంప్రదాయ సాగు పద్ధతులు రైతులను నిరాశకు గురిచేస్తున్నాయి. దీంతో చాలా మంది రైతులు ఆధునిక పద్ధతుల్లో పంటలు సాగు చేసి మంచి ఫలితాలు సాధిస్తున్నారు. ముఖ్యంగా పందిర్లపై కూరగాయల సాగు లాభాల పంట పండిస్తోంది. అందుకే చాలా మంది రైతులు శాశ్వత పందిర్లు, నిలువు పందిర్లు ఏర్పాటు చేసుకుని బీర సాగుతో సత్ఫలితాలు సాధిస్తున్నారు.
సాగు విధానంలో వస్తున్న విప్లవాత్మక మార్పులను అందిపుచ్చుకుంటున్న రైతులు నాణ్యమైన కూరగాయలు పండిస్తున్నారు. నేలబారు సాగులో కూరగాయలు కుళ్ళిపోవడంతో పాటు మచ్చలు ఏర్పడి నాణ్యత లోపించడం వల్ల మార్కెట్లో ధర రాక నష్టపోయిన సందర్భాలు అనేకం. ఈ క్రమంలో శాశ్వత పందిర్లు, నిలువు పందిర్లు ఏర్పాటు చేసుకుని తీగజాతి కూరగాయలను పండిస్తూ తక్కువ సమయంలో నిత్యం ఆదాయం పొందుతున్నారు. ఈ కోవలోనే ఆదిలాబాద్ జిల్లా తాంసీకి చెందిన రైతు జీవన్ స్థానికంగా దొరికే కర్రలను ఉపయోగించి అతి తక్కువ ఖర్చుతో నిలువు పందిరి విధానంలో ముప్పై గుంటల స్థలంలో బీర సాగును చేపట్టారు. నాణ్యతతో కాయ దిగుబడి రావడంతో మార్కెట్లో మంచి ధర పలుకుతోందని చెబుతున్నారు.
గతంలో వేరే పందిరితోని ఇవి దడి నాటి చేసిన దడి దడి పద్ధతిలో. అయితే ఈసారి ఏంటంటే బీరా ఈ నెట్ వేసి నెట్ తీసుకొచ్చి బయట నుంచి వెళ్ళి నెట్ నెట్తో వేసిన. దీంతో వేస్తూ ఏమవుతుందంటే లాభం కూడా ఎక్కువ వస్తున్నది, బీరకాయలు కూడా బాగా పొడుగు ఉంటున్నాయి. దాంతో ఇప్పుడు ముప్పై గుంటలు వేసిన, ఈ ముప్పై గుంటలలోనే బాగా వెళ్తున్నాయి. డైలీ డైలీ మార్కెట్కి తీసుకుపోయేటట్టు డైలీ ముప్పై నుంచి వెళ్ళి యాభై కిలోలు అరవై కిలోలు అట్లా వెళ్తున్నాయి. ఇక దీన్ని ఇట్లా ఈ వల సాయంతో వేయడం వల్ల ఏమవుతున్నాయంటే బీరకాయలు కొంచెం పొడుగు వస్తున్నాయి. మార్కెట్కి వెళ్ళి నుంచి బీరకాయలు కూడా బాగా షైనింగ్ ఉంటున్నాయి. పోయిన తర్వాత కూడా ఒకసారి తీసుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా వచ్చేసి మన బీరకాయలు పోయినాయి అంటే అవుతలేవు, పోయినాయి అంటే వాళ్ళు తీసేసుకుంటున్నారు మొత్తం. ఇప్పటి వరకు అయితే వాడలేదు మరి మందులు. చూద్దాం ఎట్లా ఒకసారి ఎట్లా ఉంటుందని చెప్పేసి ఇక బాగుంటుందని చెప్పి అనుకుంటున్నా. అదే మళ్ళీ అదే విధంగా ఏంటంటే గవర్నమెంట్ నుంచి కూడా ఏదైనా ప్రోత్సాహకాలు ఇస్తే ఏమైతుందంటే మాట అంటే చిన్న రైతులు దానికి చేసుకుని పందిరి సాగు చేయడానికి బాగా మంది ముందుకు రావడానికి ఉన్నారు. కానీ కాకపోతే ప్రోత్సాహాలు లేక ఖర్చు పెట్టుబడి ఎక్కువ అవుతుందని చెప్పేసి ఎవరు కూడా రావట్లేదు. దాంతో ఈ చిన్నదానికే చేసుకున్న వరకు అంటే ముప్పై గుంటల వరకే నాకు పన్నెండు నుంచి వెళ్ళి పదిహేను వేల వరకు ఖర్చు వచ్చింది దీనికోసమే నెట్తోని ఇది చేసే వరకు. అదే గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని అంటే మాట వంటి చిన్న చిన్న సన్నకారు రైతులకు ఏమన్నా ప్రోత్సాహాలు ఇస్తే ఇంకా మున్ముందు ఎందరో రైతులు ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ అన్న మార్కెట్ వచ్చేసి అరవై రూపాయల నుంచి వెళ్ళి వంద ఇరవై రూపాయల వరకు అట్లా ఉన్నది. అంటే దీన్ని బట్టేసి మనకు వచ్చేసి అన్న ఎనభై నుంచి వెళ్ళి వంద నడుస్తున్నది ప్రజెంట్ అయితే. ఇక హోల్సేల్ అమ్మితే తక్కువ ఉంటుందేమో, కాకపోతే మేము రైతు బజార్లో అమ్ముతున్నాం కాబట్టి బాగానే రేటు ఉన్నది అన్న. ఏ టైంలో రేట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి దాన్ని తీసుకొని ఏ టైంలో వేస్తే కరెక్ట్ పంట టైంకి వస్తా అని చెప్పేసి దీన్ని వేసిన నేను. అయితే ఇప్పుడు వర్షాల వాటి నుంచి వెళ్ళి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక వన్ మంత్ అవుతున్నది. వన్ మంత్ నుంచి వెళ్ళి స్టార్ట్ అయింది. అదొక ముప్పై గుంటల వరకు ఏరియా ఉంటుంది. ఒకరోజు తప్పించి ఒకరు అంటే కొన్ని లైన్స్ ఉన్నాయి ఇట్లా, దాంట్లో కొన్ని లైన్స్ ఇవాళ కొన్ని లైన్స్ రేపు అట్లా తెంపుతున్నాం డైలీ డైలీ. ఒక్కోసారి తెంపినప్పుడల్లా ముప్పై కిలోల నుంచి వెళ్ళి యాభై కిలోలు అరవై కిలోలు అట్లా వెళ్తున్నాయి డైలీ డైలీ డైలీ. అంటే డైలీ మార్కెట్ అమ్ముతాం కాబట్టి రైతు బజార్కు డైలీ పోయే అంటే డైలీ వెళ్ళేటట్టు దాన్ని ప్లాన్ వేసుకొని డైలీ కొన్ని డైలీ కొన్ని తెంపుతున్నాం అట్లా.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం వడ్లవానిపాలెం గ్రామానికి చెందిన రైతు కూడా బీర సాగు చేస్తున్నారు. పందిరి నిర్మాణానికి ప్రారంభపు పెట్టుబడి ఎక్కువగా ఉన్నా పంటకాలం ఎక్కువగా ఉండడం, నాణ్యమైన అధిక దిగుబడి వస్తూ ఉండడంతో ఈ విధానంలో మంచి ఫలితాలు వస్తున్నాయంటున్నారు. దీనికి తోడు ధర కలిసి వచ్చిన సందర్భాల్లో లాభాల బాటలో పయనించవచ్చని చెబుతున్నారు.
మేము ఒక అరెకర నేల బీరపాదులు సాగు చేస్తాం. బీరపాదులు విత్తనాలు గోల్డెన్ స్వీట్ పెడతాం, విత్తనాలు బెంగళూరు స్వీట్ పెడతాం. ముందు దుక్కేసుకుంటాం. దుక్కేసిన తర్వాత పర్లు వేస్తాం. పర్లు వేసిన తర్వాత విత్తనాలు పెడతాం. విత్తనాలు పెట్టిన మొలిసినప్పుడు ఒకసారి పిచికారీ చేస్తాం. మళ్ళీ రెండోసారి పిచికారీ చేస్తాం. మూడోసారి పిచికారీ చేసినప్పుడు మందునీళ్ళు ఒక పది సెంట్లకి అరబస్తా చొప్పున మందునీళ్ళు పోస్తాం. ఫస్ట్ సెకండ్ ట్రిప్ కాంప్లెక్స్ కలిపి పోస్తాం. రెండో ట్రిప్ మూడో ట్రిప్ కూడా కొద్దిగా పోయాలంటే యూరియా కలిపి పోసుకోవచ్చు, కాంప్లెక్స్ కూడా పోసుకోవచ్చు. తర్వాత పాదు ఎదిగిన తర్వాత మందులు మళ్ళీ పిచికారీ మామూలే. లైన్ కలిసి బాగుంటే ఎకరానికి బాగానే వస్తుంది. అయితే వాతావరణం కలాలి. వాతావరణం కలిస్తే పాదులు బాగుంటాయి. వాతావరణం కలగకపోతే మనం ఎంత పిచికారీ చేసినా అది ప్రయోజనం ఉండదు. విత్తనాల నిమిత్తం ఇరవై వేలు అవుతుందండి. పురుగుల మందులు, కాంప్లెక్స్, యూరియా ఇవన్నిటికి కలిపి ఒక పదిహేను వేల దాకా అవుతుంది అరెకరానికి. తర్వాత ప్రతి పదిహేను రోజులు ఇరవై రోజులు పోయిన తర్వాత కలుపు మొక్కలు ఏమైనా వస్తే శుభ్రంగా చేసేయాలి. క్లీన్ చేసిన తర్వాత వాటర్ ఎక్కువగా పరిల్లో తప్ప పైకి దిమ్మల మీద కంటే వాటర్ ఉండకూడదు. వాటర్ ఎక్కువైన రోజుని మనం తీసేసుకుని వాటర్ లేకుండా చేసుకోవాలి. ఆరుదల్లో ఉండాలి ఎప్పుడు చేయను. ప్రతి ఒక్క పరికి మనం గెడ వేసుకుని పందిరిలు వేసుకుని పందిరి మీద ఎక్కించుకుంటే కాపు బాగుంటుందండి, దిగుబడి బాగుంటుంది. దాన్ని బట్టి మనం పదిహేను రోజులకు ఒకసారి కలుపు, పదిహేను రోజులకు ఒకసారి వాటరు, వాటర్ ఎక్కువగా లేకోకుండా మనం చూసుకుంటే మనకి దిగుబడి బాగుంటుందండి. తర్వాత వర్షాల్లో ఎప్పుడు కూడా మనకి వాటర్ లేకుండా చూసుకోవాలి వర్షాకాలం పెడితే. అదే మనకు జనవరిలో కనుక పెడితే కనుక అంత వాటర్ మనం తోడుకుంటాం కనుక వర్షం ఉండదు కాబట్టి పర్వాలేదు. పదిహేను రోజులు అయిపోయిన తర్వాత నలభై ఐదు రోజులకి కాపుకి వస్తుంది. నలభై ఐదు రోజులు కాపుకి వచ్చిన తర్వాత నలభై ఐదు రోజులకి మళ్ళీ అయిపోతుందండి. తొంభై రోజులు మూడు నెలలకి పంట. ఈ పంట వ్యవసాయానికంటే కూడా కొంచెం లాభసాటి ఉంటుంది. అరెకరానికి లక్ష రూపాయలు ఖర్చు అయితే లక్షకి లక్ష వాతావరణం బాగుంటే వస్తుంది, లేకపోతే అక్కడికక్కడికి సరిపోతుంది. మార్కెట్ మేము పాలకొల్లు, నరసాపురం, భీమవరం ఇలాగా వేస్తామండి.